AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
మౌనంలో మధుర భావనలు, నిశ్శబ్దంలో తీయని సరాగాలు, మనసులో మౌన భాష్యలు, పలుకులలో తేనెల మూటలు, నవ్వుల్లో నవరాగాలు, కలల్లో వెన్నెల జిగులులు, ప్రణయమై విరబూయగా మనసంతా నందనవనమే, సొగసంతా పరిమళ భరితమే. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ను నేను మా అమ్మ అమ్మమ్మ వాళ్ళకి అంకితం చేస్తున్నాను. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.